Hi అండి, welcome to our channel. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే కొన్ని మంచి మంచి tips మీ ముందుకు వచ్చేసాను. tips ఏంటో చూసేద్దాం. ఇలా హ్యాండ్ బ్యాగ్ కానీ, స్కూల్ బ్యాగ్ కానీ, లగేజ్ బ్యాగ్ కానీ దేనికైనా ఈ విధంగా జిప్ అనేది విరిగిపోయిందనుకో, ఈ విధంగా తీయడానికి పెట్టడానికి అస్సలు రాదండి. చూడండి, చాలా కష్టంగా ఉంటుంది తీయడం పెట్టడం. విరిగిపోయిందని మనం ఊరికే ఇక ఎంత మంచి బ్యాగ్ అయినా పక్కన పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, దాన్ని దీనికి ఈ విధంగా పెట్టేసుకొని మనకు ఈ విధంగా తీయడానికి పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎంత మంచి బ్యాగ్ అయినా ఊరికే పడేయకుండా జిబ్బు విరిగిపోయిందని ఇలా సేఫ్టీ పిన్తో యూజ్ చేసుకోవచ్చు. ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తర్వాత మనం క్యాండిల్ ఈ విధంగా వెలిగిస్తూ ఉంటాం కదా, కరెంటు పోయినప్పుడు. క్యాండిల్ ఈ విధంగా వెలిగించినప్పుడు మనం దాన్ని నిలబడడం కోసం, సపోర్ట్ కోసం దీన్ని మైనం కొంచెం ఈ విధంగా కింద రాప్లాగా వేసి దాని మీద ఇలా అంటించేస్తాము. తర్వాత దాన్ని తీసిన తర్వాత కింద ఆ మైనం అనేది అలాగే ఉంటుంది, ఎంత గీకినా అది రాదు. మంచి మార్బుల్ బండ టైల్స్ వేసుకున్న వాళ్ళకైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా ఇలాంటిది ఏదైనా మూత లాంటిది తీసుకొని అందులో కొంచెం మైనం వేసి అందులో ఈ విధంగా క్యాండిల్ పెట్టుకుంటే మనం ఎక్కడికంటే అక్కడికి జరుపుకోవచ్చు. ఫ్లోర్ కూడా మైనం పడకుండా నీట్గా ఉంటుంది. ఐడియా నచ్చితే లైక్ చేయండి. తర్వాత మనం ఈ విధంగా డ్రెస్సింగ్ టేబుల్ డోర్స్ కానీ, కబోర్డ్ డోర్స్ కానీ, కిటికీలు విండోస్ కానీ మనం తీసినప్పుడు వేసినప్పుడు సౌండ్ చేస్తూ ఉంటాయి కదా, చాలా చిరాగ్గా ఉంటుందండి ఆ సౌండ్. అలా సౌండ్ రాకుండా ఉండాలంటే ఈ విధంగా ఏదైనా కొబ్బరి నూనె తీసుకొని ఈ విధంగా వాటి జాయింట్ దగ్గర ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేయడం వలన సౌండ్ ఏమి రాకుండా స్మూత్గా ఉంటుంది. మనం తీసినప్పుడు వేసినప్పుడు సౌండ్ అస్సలు రాదండి, చాలా స్మూత్గా జరుగుతుంది. ఈ విధంగా అప్పుడప్పుడు ఆయిల్ అనేది వేసుకుంటూ ఉండాలి. ఈ ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తర్వాత మనం ఏవైనా పిండి కానీ రవ్వలు కానీ ఏమైనా తెచ్చుకున్నప్పుడు సగం యూజ్ చేసిన తర్వాత సగం మిగిలిపోతూ ఉంటాయి కదా, అలాగే పెట్టేస్తే పురుగు పట్టి పాడవుతూ ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనం ఎక్కడి వరకు యూజ్ చేస్తామో అక్కడికి ఈ విధంగా టైట్గా ఫోల్డ్ చేసుకొని ఇలా బట్టలకు పెట్టే క్లిప్పులు ఉంటాయి కదా, వాటిని ఇలా పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే అందులోకి గాలి చొరబడకుండా పురుగు అనేది పట్టకుండా చాలా ఫ్రెష్గా చాలా రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఐడియా నచ్చితే లైక్ చేయండి. తర్వాత మనం పంచదార స్టోర్ చేసుకునే బాక్స్ ఉంటుంది కదా, ఈ పంచదార అనేది అప్పుడప్పుడు కొంచెం మెత్తబడిపోవడం అయిపోయి వీప చీమలు అంటారు కదా, అలాంటి చీమలు అవి పట్టేస్తూ ఉంటాయి. అలా పట్టకుండా ఉండాలంటే మనం స్టోర్ చేసుకునే డబ్బాలో ఒక 3-4 లవంగాలను వేసి స్టోర్ చేసుకున్నామంటే ఈ చీమలు పురుగులు అవి పట్టకుండా ఎప్పుడు డ్రైగా ఫ్రెష్గా ఉంటుంది పంచదార. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి తప్పకుండా.
తర్వాత మనం ఇలాంటివి ఏమైనా తెచ్చుకున్నప్పుడు ఇలాంటి జిప్లాక్ కవర్స్ వస్తాయి కదా, వాటిని ఊరికే పడేయకుండా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. మనం ఏదైనా 1 గ్రామ్ గోల్డ్ చైన్స్ కానీ గ్యారంటీ చైన్స్ కానీ మనం ఎక్కువ రేటు పెట్టి తెచ్చుకుంటాము కదా, చైన్స్ జ్యువెలరీ ఏదైనా పర్లేదు, వాటిని ఈ విధంగా ఇందులో పెట్టేసి స్టోర్ చేసుకున్నామంటే ఎక్కువ రోజుల పాటు కలర్ అనేది షేడ్ అవ్వకుండా చాలా రోజుల పాటు నీట్గా ఉంటాయండి. కొత్తగా అప్పుడే కొన్నట్టుగా ఉంటాయి, దుమ్ము అవి పట్టకుండా కలర్ అది షేడ్ అవ్వకుండా చాలా బాగా ఉంటాయి. ఈ విధంగా పెట్టేసి మనం ఏదైనా బాక్స్లో ఈ విధంగా దాచుకోవచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేయండి. మన ఇంట్లో ఫంక్షన్స్ అయినా పార్టీలు అయినా ఇలాంటి ఆల్కహాల్ బాటిల్స్ తెస్తూ ఉంటాం కదా. మా పల్లెటూళ్ళలో అయితే ఇవి లేకపోతే పార్టీయే జరగదన్నమాట. ఏ చిన్న ఫంక్షన్ అయినా పార్టీ అయినా ముక్కా సుక్క తప్పకుండా ఉండాల్సిందే. ఇలాంటి బాటిల్ ఖాళీ అయిపోయిన తర్వాత వీటిని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలా దాని క్యాప్ ఓపెన్ చేసేసి ఏదైనా మేకుతో కానీ సూదితో కానీ వేడి చేసి ఈ విధంగా హోల్స్ పెట్టేసుకోవాలి. తర్వాత బాటిల్ ఈ విధంగా క్లోజ్ అయి ఉంటుందండి. దీన్ని కూడా చాకు వేడి చేసి ఈ విధంగా నేను చాకు వేడి చేసి ఈ విధంగా కట్ చేసేసాను లోపల. దీన్ని మనం ఈ విధంగా వాటర్ పోసుకొని మొక్కలకు నీళ్ళు పోయడానికి ఈ విధంగా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. దీనికి హ్యాండిల్ కూడా ఉంది కాబట్టి చాలా బాగుంటుంది. ఐడియా నచ్చితే లైక్ చేయండి. తర్వాత మనం ఇలా సబ్బు వాడిన తర్వాత చిన్న చిన్న ముక్కలన్నీ మిగిలిపోతూ ఉంటాయి లాస్ట్లో, వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వీటితో ఒక ఐడియా చెప్తాను. వీటిని ఏం చేయాలంటే ఫస్ట్ కొన్ని వాటర్ తీసుకొని అందులో ఈ ముక్కలన్నీ వేసేసి మొత్తం నానబెట్టేసుకోవాలి. వాటర్ మొత్తం ఇందులో సబ్బు ముక్కలు మొత్తం వాటర్లో కరిగిపోయేలాగా వేసుకోవాలి. తర్వాత పిల్లలు ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటారు కదా ఆడుకోవడానికి, ఖాళీ అయిపోయిన తర్వాత వాటిని పడేయకుండా ఇలా వాటర్ని మనం రెడీ చేసుకున్న వాటర్ని అందులో పోసి ఈ విధంగా యూజ్ చేసుకుంటే మళ్ళీ పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఐడియా నచ్చితే లైక్ చేయండి. ఇంకా మిగిలిపోయిన ముక్కలు ఏమైనా ఉన్నాయనుకోండి, వాటిని మనం ఈ విధంగా అంట్లు తోమే డబ్బాలో వేసుకున్నామంటే అంట్లు తోమడానికి కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేయండి. మనం టెంపుల్స్లో కానీ ఎక్కడైనా కొబ్బరికాయ కొట్టినప్పుడు ఇంటికి తెచ్చుకున్న వెంటనే ఆరబెట్టుకోలేం కదండి. వెంటనే ఆరబెట్టకుండా అలాగే పెట్టేస్తే తొందరగా బూజు పట్టేస్తూ ఉంటాయి. అలా తొందరగా బూజు పట్టకుండా ఉండాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి. మనం కొబ్బరి తెచ్చిన వెంటనే కొట్టి ఇంటికి తెచ్చిన వెంటనే ఈ విధంగా ఏదైనా కొబ్బరి నూనె లేదా వంట నూనె ఏదైనా పర్లేదు, దాన్ని కొంచెం ఈ విధంగా తీసుకొని ఈ కొబ్బరి మొత్తం ఈ విధంగా అప్లై చేసుకోవాలి లోపల. ఈ విధంగా అప్లై చేసిన వెంటనే ఆరబెట్టిన అవసరం లేదు, తెల్లారి కూడా ఆరబెట్టేసుకోవచ్చు. తొందరగా బూజు పట్టకుండా ఉంటుంది ఈ విధంగా అప్లై చేయడం వల్ల.
చూడండి, ఈ విధంగా అప్లై చేసేసుకొని మనకి ఈరోజే ఎండలో పెట్టాలని ఏం లేదు, రేపు మార్నింగ్ ఎండలో పెట్టేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఈ 3 కొబ్బరికాయలు ఒకేసారి కొట్టేశాను, కానీ రెండింటికి నూనె అప్లై చేయలేదు. ఇది నిన్న నేను నూనె అప్లై చేశాను కదా. చూడండి, తెల్లారేసరికి 2 కొబ్బరిలకి బూజు వచ్చింది. అప్లై చేసిన దానికి బూజు రాలేదు. తేడా మీరే చూడండి. ఈ విధంగా షాంపూ సగం వరకు యూజ్ చేసి అలాగే పెట్టేస్తూ ఉంటారు కదా చాలామంది. పిల్లలైతే షార్ట్ హెయిర్ ఉంటుంది కాబట్టి, పిల్లలైనా హస్బెండ్ అయినా షార్ట్ హెయిర్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి కావాల్సినంత వాడుకొని మిగతాది అలాగే పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టేయడం వలన ఈ విధంగా షాంపూ అనేది లీక్ అయ్యి అంతా కింద పడిపోతూ ఉంటుంది, వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఈ విధంగా బట్టలకు పెట్టుకునే క్లిప్ ఇలా పెట్టేసి షాంపూని ఇలా నిలబెట్టేసామంటే షాంపూ వేస్ట్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. తర్వాత మనం ఏవైనా పిండి, గోధుమ పిండి కానీ శనగపిండి కానీ తీసుకొచ్చుకుంటూ ఉంటాం కదా, ఇలా కవర్లో పెట్టేసి అలాగే పెట్టేస్తే పురుగు పట్టడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా బిర్యానీ ఆకులను ఒక 2-3 తీసుకొని ఈ విధంగా పిండిలో ఈ విధంగా పెట్టేసుకున్నామంటే పిండి అనేది పురుగు పట్టకుండా చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఐడియా నచ్చితే లైక్ చేయండి. తర్వాత రెయిన్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, అయితే నేను రెయిన్ కోట్ బయటకు తీసానండి. దీన్ని తీసి మంచిగా వాష్ చేసి ఎండలో ఆరబెట్టేశాను. ఆరబెట్టి తీసి చూస్తే ఆరిన తర్వాత ఈ జిబ్ అనేది చూడండి స్ట్రక్ అయిపోయింది. అస్సలకే కదలట్లేదు, ఇటు అటు ఎంత అన్నా కూడా కదలట్లేదు. మనం చాలా రోజుల పాటు అలాగే దాచిపెట్టి ఉంచాము కదా, అందుకే ఈ విధంగా స్ట్రక్ అయిపోయి ఉంది. దాన్ని ఏం చేయాలంటే ఈ విధంగా మనం కొంచెం కొబ్బరి నూనె తీసుకొని ఈ విధంగా జిప్ మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. ఎంత పెద్ద పొడవుగా ఉందో అంతవరకు ఈ ఆయిల్ మొత్తం అప్లై చేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అప్లై చేసిన తర్వాత ఈ విధంగా పెట్టేస్తే చాలా స్మూత్గా జరుగుతుంది. చూడండి మీరే. మనం రెయిన్ కోటే కదండి, school bags, hand bags, luggage bags వేటికైనా ఈ విధంగా జిప్ పాడవకుండా ఉండాలంటే నూనె అప్లై చేసుకోవాలి. ఐడియా నచ్చితే లైక్ చేయండి. తర్వాత ఈ విధంగా అగరబత్తులు కానీ సోప్ బాక్సులు కానీ ఖాళీ అయిపోయిన తర్వాత మనం వీటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా వీటిని చిన్నగా కొంచెం ముక్కల్లాగా కట్ చేసుకొని ఈ విధంగా బీరువాలో కానీ కబోర్డ్లో కానీ ఇలా బట్టల మధ్యలో పెట్టుకున్నామనుకో చాలా మంచి స్మెల్ వస్తుందండి. మనం బీరువా ఓపెన్ చేసినప్పుడు ఇలా ఓపెన్ చేయగానే మంచి సువాసన అనేది బయటకు వస్తుంది. బట్టలు కూడా ఎప్పుడూ ఫ్రెష్గా మంచి స్మెల్తో ఉంటాయి. తర్వాత ఇలాంటి ఖర్జూర బాక్సులు తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి అయిపోయిన తర్వాత ఈ బాక్సులను పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఇది చిన్న బాక్సు, అది పెద్ద బాక్సు, రెండు ఉన్నాయి. వీటిని మనం ఎటైనా 2-3 రోజులు ఊరు వెళ్ళాలనుకున్నాం అనుకోండి, వాటికి మ్యాచింగ్గా ఉండే బ్యాంగిల్స్ కానీ మ్యాచింగ్ జ్యువెలరీ ఏదైనా ఇందులో పెట్టుకోవచ్చు.
ఫేర్ అండ్ లవ్లీ powder, మనకి ఏం కావాలంటే అవి మనకి 2-3 రోజుల పాటు యూజ్ అయ్యే వస్తువులన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు. చిన్న బాక్స్లో చిన్న చిన్న ఐటమ్స్ ఈ విధంగా ఐలైనర్, లిప్ బామ్, లిప్స్టిక్, కాజలు, చిన్న చిన్న హెయిర్ క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, వీటన్నింటినీ స్టోర్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. మనకు 2-3 రోజులకు సరిపడా వస్తువులు ఏమేమి కావాలో అవన్నీ ఇందులో పెట్టుకొని తీసుకెళ్తే మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి తీసుకోవడానికి బాగుంటుంది. తర్వాత మనం ఇలా ఎండిపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వీటిని కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. వీటిని ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో వేసి నిమ్మకాయలు మునిగిపోయేలాగా నిండా వాటర్ పోసుకోవాలి ఈ విధంగా. తర్వాత వీటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, నేను వీటిని ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. నిమ్మకాయలు సమ్మర్లో అయితే చాలా కాస్ట్ ఉంటాయి కదా, మనం ఇలా ఎండిపోయాయని వేస్ట్గా పడేయద్దు. ఇలా ఒకరోజు ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే వాటిని తీసి చూస్తే చాలా మెత్తబడిపోయి ఉంటాయండి నిమ్మకాయలు. చూడండి, చాలా మెత్తగా అయిపోయి మనం వీటిని కట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. మామూలు నిమ్మకాయలాగే ఉంటుంది ఇది కూడా. వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. తర్వాత ఇలా పేస్ట్ అయిపోయిందని మనం పడేస్తూ ఉంటాం కదా, ఈ విధంగా పడేయకుండా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఒక స్పూన్ తీసుకొని దీన్ని ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఈ విధంగా గట్టిగా చివరి వరకు రబ్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా రబ్ చేయడం వలన ఇందులో ఉన్న పేస్ట్ ఏమైనా మిగిలిపోయి ఉంటే అంతా దగ్గరికి వచ్చేస్తుంది. దీన్ని మనం ఇంకా 2-3 రోజుల పాటు యూజ్ చేసుకోవచ్చు. ఇలా గీకి గీకి యూజ్ చేయడం అవసరమా అనుకుంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అవసరం అండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. చూడండి, మీరు ఈ విధంగా చేయడం వల్ల ఇందులో ఉన్న పేస్ట్ అంతా ఇంకా 3-4 డేస్కి సరిపడా పేస్ట్ అయితే వచ్చేస్తుంది. చూడండి, దీన్ని కూడా మనం ఇంకా 3-4 డేస్ యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. తర్వాత మొత్తం ఖాళీ అయిపోయిన పేస్ట్ ఉంటుంది కదా, ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత దీన్ని ఇక్కడ ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని దీన్ని ఓపెన్ చేసేసి దీన్ని కొంచెం ఫ్రెష్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడికైనా పిక్నిక్ కానీ టూర్లకు కానీ ఎటైనా వెళ్ళినప్పుడు చాకు, సీజర్ అవసరం ఉంటుంది కదా, అలాంటివి ఇలా ఇందులో పెట్టేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంటే ఇవి షార్ప్గా ఉంటాయి కదా, మనకి ఎక్కడ గుచ్చుకోకుండా హ్యాండ్ బ్యాగ్లో పెట్టిన వేరే వస్తువులు ఏవి కట్ అవ్వకుండా ఉంటాయి. ఈ విధంగా పెట్టేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి తీసుకెళ్ళిపోవచ్చు. ఈ ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ tips అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. Thank you.